అందరికీ చాలా thanks అబ్బా. నేను బ్రేక్ తీసుకుంటాను అనగానే నన్ను రెస్ట్ తీసుకోమని అందరూ చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. సో ఇదే పాజిటివ్ రియాక్షన్ I mean నేను బ్రేక్ తీసుకున్న తర్వాత కొత్త స్టోరీస్తో వచ్చినప్పుడు కూడా కొంచెం నాకు సపోర్ట్ చేయండి. Thank you. నువ్వే కావాలి నా ప్రేయసిగా part twenty four. Hello Abhi. రెస్టారెంట్లో దీపికతో లంచ్ చేస్తున్న అభి, చెప్పు బాబాయ్, ఏమైనా తెలిసిందా? తెలిసింది. ఏం తెలిసిందిరా అని ఆతృతంగా అడుగుతున్న హరిగారికి తట్టుకోలేని షాక్ ఇస్తాడు అభి తను చూసింది విన్నది చెప్పి. ఏంట్రా నువ్వు చెప్పేది? నీ కొడుకు స్పెషల్ ప్లేస్ అని తెగ నటించి వచ్చింది మన్విత దగ్గరికి. మరి హన్ను మన్విత మీద ఎందుకు కోపంగా ఉంది? అది తెలియదు కానీ నీకు ఇంకో బ్లాస్టింగ్ న్యూస్ చెప్పమంటావా? మళ్ళీ ఏంట్రా? మన్విత హస్బెండ్ ఎవరనుకుంటున్నావు? ఎవరు? వైజాగ్ ఏసీపీ జయదేవ్. ఏంటి? హా, నేను చెప్పింది నమ్మాలి బాబాయ్. అసలు ఏం జరుగుతుందిరా? తను ఒక రౌడీ అన్నావు? నాకు కూడా షాక్ తగిలింది బాబాయ్. క్లారిటీగా చెప్పు అభి. ఈ ఏజ్లో అవసరమా బాబాయ్? రేయ్ నేనొస్తే పిచ్చ కొట్టుడు కొడతా. హహహ సరే సరే కూల్ అని తనకి తెలిసింది మొత్తం చెప్తాడు. ఇషబ్బా ఇప్పుడు ఏం చేద్దాంరా? ఏముంది, నీ సుపుత్రుడు వెళ్ళిపోయేదాకా వెయిట్ చేసి మన్వితో మన్వితతో మాట్లాడటమే. ఆ పని చేయరా బాబు, పిచ్చి లేస్తుంది. ఏ హెల్ప్ కావాలన్నా నాకు కాల్ చేయి. అవును ఎక్కడ ఉంటున్నావు? ఫ్రెండ్ ఫ్లాట్లో. మన గెస్ట్ హౌస్కి వెళ్ళొచ్చు కదా? అక్కడికి విరాజ్ వచ్చే ఛాన్స్ ఉందని వెళ్ళలేదు బాబాయ్. హా అది నిజమే. సరే మనీ ఉన్నాయా పంపించనా? తాతయ్య పంపించారులే కానీ నువ్వు ఇవన్నీ ఆలోచించి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయినా తెచ్చుకున్నావో లైఫ్లో నీతో మాట్లాడను. అబ్బా అదేం లేదులేరా, మన ఇంటి ప్రాబ్లమ్ని మనమే సాల్వ్ చేసుకోవాలి. వేరే వాళ్ళ అన్నయ్యని ఒక్క మాట అన్నా ఊరుకోను. సరే బాయ్. బాయ్ రా, నువ్వు జాగ్రత్త. నవ్వుకుంటూ ఫోన్ కట్ చేసిన అభి పక్కన తననే చూస్తున్న దీపికని ఏంటి అన్నట్టు చూస్తాడు. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ మన్వితతో మాట్లాడటమేనా? హా అవును, హన్ను వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారో తెలీదు. సో వెయిట్ చేయక తప్పదు. అయితే మనం మకాం కొన్ని రోజులు ఇక్కడే అన్నమాట. హా, నాది ఇక్కడే, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో. ఇక్కడ ఎన్ని డేస్ పడుతుందో కూడా తెలీదు. నిన్ను వదిలి వెళ్ళే సమస్యే లేదు. మా అమ్మ వాళ్ళతో మన పెళ్లి విషయం మాట్లాడుతూ అన్ మాట్లాడతాను అన్నావు. ఇప్పుడు మాట్లాడమని అనడం లేదు. అక్కడికి వెళ్తే పెళ్ళి అని గోల స్టార్ట్ చేస్తారు. మనం సరిగ్గా టైం స్పెండ్ చేసిందే లేదు. చిన్న ట్రిప్ అనుకోరా అని గారంగా అంటున్న ఆమెను నవ్వుతూ దగ్గరకు తీసుకుని I love you అని చెవిలో గుసగుసగా అన్నాడు. I love you too my hero. సరే పద వెళ్దాం అని తినడం అయిపోవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అనన్య ఫేస్ చూసిన విరాజ్ ఇవాళ కూడా థర్డ్ నైట్ గోవిందా అనుకుని ఆమె వంక అమాయకంగా ఫేస్ పెట్టి చూస్తాడు. కన్నా నేను మన్వితని బ్రోతల్ హౌస్కి అమ్మేయమని చెప్పడం నీతో ఎవరు చెప్పారు? క్లియర్గా చెప్పు.
ఆమె మాటలు విన్న మన్విత నోటి మీద చేతులు వేసుకుని షాక్గా జైని చూస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చాయి కాబట్టే మన మ్యారేజ్లు ఊహించని రీతిలో జరిగాయి. నువ్వు ఇలా ప్రతి విషయానికి ఓవర్ ఓవర్ రియాక్ట్ అవ్వడం ఆపేయ్ అని సౌమ్యంగా ఆమెకి చెప్పి జై వంక చూస్తాడు. ఒకరోజు నేను క్లయింట్స్తో లంచ్ కోసం హోటల్కి వెళ్ళాను. అక్కడ హన్ను రెస్టారెంట్లో కూర్చుని ఎవరితోనో మాట్లాడుతూ కనిపించింది. అప్పటికే జై తన విషయం నాకు చెప్పడంతో కోపంగా ఉన్న నేను తన వెనక టేబుల్ దగ్గర కూర్చుని వాళ్ళ మాటలు విన్నాను. అప్పుడే తెలిసింది ఆ ఇంకో పర్సన్ మన్విత బావ సాగర్ అని. పూర్తిగా వాళ్ళు మాట్లాడేది విన్నాక చంపేయాలనుకున్నంత కోపం వచ్చింది. ఆ రోజే పెదనాన్నకి హెల్త్ బాలేదని వైజాగ్ వచ్చారు. అప్పటికి ఆ విషయం పక్కన పెట్టి హాస్పిటల్కి వెళ్ళిపోయాను. ఇది జరిగింది. నువ్వు ఆ అమ్మాయిని సరిగ్గా చూసావా? చూశాను, నీలాగే ఉంది. అందుకేనా ఆ రోజు తాతయ్యని చూడడానికి వస్తే తిట్టి పంపేశావు? అవును. మన్విత వంక చూస్తుంది అనన్య. ఆ రోజు మాకు ఎగ్జామ్ విరాజ్ గారు, తను ఆ ఎగ్జామ్ రాసింది. కావాలంటే మీరు కాలేజ్కి వాళ్ళకి కాల్ చేసి కనుక్కోండి. ఎగ్జామ్ అయ్యాక తాతయ్యకి బాలేదని ఫోన్ వస్తే కంగారుగా వెళ్ళిపోయింది. ఉషబ్బా ఈ ట్విస్టులేంట్రా బాబోయ్ అని విజయ్ ఫ్రస్ట్రేట్ అయితే తననే చూస్తున్న అనన్యని చూసి ఇది నన్ను లైఫ్ లాంగ్ తొక్కి నార తీసిద్ది అన్నది విరాజ్ ఇన్నర్ వాయిస్. మరంతే. అంటే ఎవరో ఏదో చెప్తే నమ్మేస్తావా కన్నా? ఒక్కసారి కూడా హన్ను ఇలా చేస్తుందా అని ఆలోచించలేకపోయావా? మన్విత అలానే చూస్తుంటే జై మాత్రం గిల్టీగా ఫీల్ అవుతాడు. అసలు ఏ ఎంక్వైరీ చేయకుండా అనన్యని దోషిగా నిలబెట్టినందుకు. అది కాదు హన్ను, ఆ అమ్మాయి అచ్చం నీలానే ఉంది. నాలా ఉంటే వెళ్ళి అడగాల్సింది కదా. అక్కడ జై అంటే నన్ను సరిగ్గా చూడలేదు కాబట్టి నేనంటే నమ్మేశాడు. అది ఓకే అనుకుంటే నువ్వు చిన్నప్పటి నన్ను పెంచావు, ఆ మాత్రం తెలీదా అని కన్నీళ్లతో అడుగుతున్న ఆమెను దగ్గరకు తీసుకుందాం అనుకునేలోపు ఫట్ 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 మన విరాజ్ చెంపలు పగలగొట్టి ఏడుస్తూ అతన్ని హత్తుకొని ఏడుస్తుంది. రాక్షసి, నన్ను కొట్టి నువ్వేడుస్తావేంటే, ప్లీజ్ ఏడవకురా అని విరాజ్ ఎంత చెప్తున్నా తను విన్న దానికి స్ట్రెస్ ఫీల్ అయి కళ్ళు తిరిగి అలానే విరాజ్ మీదకి పడిపోతుంది. ఏయ్ రమ్య పని చేస్తుంది కాస్త వెనక్కి తిరిగి చూసి ఏంటి అని చిరాకుగా అడుగుతుంది. వెళ్ళి సోడా పట్టరా, పొద్దున్నే మందు తాగకపోతే నాలుక నాగిని డాన్స్ చేస్తుంది అని అంటున్న సాగర్ని చిరాకుగా చూస్తూ ఫ్రిడ్జ్లో ఉన్నది అతని ముందు పెట్టి వెళ్ళిపోతుంది. చికెన్ ఫ్రై చేసి తీసుకురా, స్టవ్ స్టఫ్ లేకపోతే అస్సలు తాగిందెక్కదు. నోట్లో బండ మూతలు పెట్టుకుని కిచెన్లోకి వెళ్ళిన ఆమెకి పెరట్లో కళ్ళు తిరిగి పడిపోయిన రాజ్యం కనిపించి కంగారుగా బయటికి వెళ్ళి అమ్మా అమ్మా అని లేపడానికి ట్రై చేస్తుంది. కానీ తన వల్ల అవ్వక వెళ్ళి సాగర్ని పిలుస్తుంది. పాపి చిరాయు అని తొందరగా పోయే ప్రాణం కాదులే నీ అమ్మది. అసలు నువ్వు మనిషివేనా? మా అమ్మ ఎండలో అలా పడిపోతే హెల్ప్ చేయకుండా ఇంకా నీచంగా మాట్లాడతావా? నీ అమ్మకి ఇన్ని రోజులు మన్విత చేసి పెడుతుంటే ఒళ్ళు కొవ్వెక్కి కూర్చొని తిన్నారు. ఇన్నాళ్ళు సడన్గా పని చేస్తే అలానే ఉంటుంది. దానికోసం డాక్టర్ మెడిసిన్ అని ఏం మనీ వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఓ గ్లాస్ నీళ్లు మొహాన కొట్టు, దెబ్బకి లేచి కూర్చుంటుంది. అసహ్యంగా అతన్ని చూసి వాళ్ళమ్మ ఫేస్ మీద నీళ్లు చల్లి స్పృహలోకి తెస్తుంది.
మెల్లిగా కళ్ళు తెరిచిన రాజ్యాన్ని లేచి కూర్చోబెట్టి వాటర్ తాగిస్తుంది. ఇప్పుడు ఎలా ఉందమ్మా? ఎండలో పని చేయడం వల్ల అనుకుంటా కళ్ళు తిరిగాయి. ఇప్పుడు పర్లేదు రమ్య, నేను వెళ్ళి మిగతా పని చేసేస్తాను. నువ్వు వద్దులేమ్మా, నేను చేస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. ఒక్కదానివే అంత పని చేయలేవే, చిన్నప్పటి నుండి నీకు ఇలాంటి పనులు చెప్పిందే లేదు. అవును మరి, చిన్నప్పటి నుండి ఆ మన్వితని పర్మనెంట్ పనిదానిగా చేసి అమ్మా కూతుళ్ళు కో కాల్చుకు తిన్నారుగా, ఇప్పుడు మీ టర్న్ అయిపోయింది అని వెటకారంగా అంటాడు సాగర్. నువ్వు మమ్మల్ని మోసం చేసి మా దగ్గర డబ్బు నగలు దొంగతనం చేయకుండా ఉండుంటే మేము కూడా చాలా బాగుండేవాళ్ళం అని రాజ్యం గొంతు పోయేలా అరుస్తుంది. అబ్బా అత్త, ఎందుకంత సౌండ్ పొల్యూషన్, మెల్లగా మాట్లాడు. నువ్వు మన్విత వాళ్ళ అమ్మ నగలు డబ్బు దోచేశావు, నేను నీ దగ్గర కాజేశాను. ఏదో నువ్వు కష్టపడి సంపాదించినట్టు మాట్లాడుతున్నావు. పెట్టిన సోది చాలు, ఏ వచ్చి సోడా ఇవ్వు, నువ్వు వెళ్ళి నా బట్టలు మిలమిల మెరిసేలా వాష్ చెయ్యి అని ఆర్డర్ వేసి లోపలికి వెళ్ళిపోయాడు. ఏంటమ్మా మనకి పరిస్థితి? ఏం చేస్తాం, ఆ ముదనష్టపది దానికి వీడికి పెళ్లి జరిగితే మన కింద కుక్కిన పేనులా ఉండేవాళ్ళు. ఇప్పుడు అది వాడితో పోయింది, వీడు మన మీద పడి తింటున్నాడు అని తిట్టుకుంటూ ఉంటుంది. అసలు అది ఎక్కడ ఉందమ్మా? అట్లీస్ట్ ఈ ఇల్లు అయినా మన పేరు మీద రాయించుకోవాల్సింది. వీడిని మెడ పట్టుకుని గెంటేసేవాళ్ళం. అది ఇలా మనకే టోపీ వేసి ఆ జైగాడితో వెళ్ళిపోతుందని ఎవరికి తెలుసు? జీవితాంతం మన కాలి కింద చెప్పులా ఉంటుంది అనే కదా ఆ పని చేయలేదు అని ఇద్దరు తెగ ఫీల్ అయిపోతారు. అనన్య కళ్ళు తిరిగి పడిపోగానే మన్విత అతని దగ్గరకు వచ్చి హన్ను హన్ను అని పిలిచినా పలకదు. విరాజ్ కంగారుగా జై అర్జెంట్గా డాక్టర్ కాల్ చేయి రమ్మను. అలాగే అని జై బయటికి వెళ్ళి డాక్టర్ కాల్ చేశాడు. అనన్యని బెడ్ మీద పడుకోబెట్టి ఆమె కన్నీళ్ల చారలతో నిండిన బుగ్గల్ని చూసి బాధగా ఆమె చేయి పట్టుకుని తన పెదవులకు అంటించుకుని అలాగే ఉండిపోతాడు విరాజ్. మన్విత మాత్రం అనన్య పక్కన కూర్చుని వచ్చే కన్నీళ్లను ఆపుకుంటుంది. తప్పు చేశారు విరాజ్ గారు. మన్విత మాటకి ఇంకా బాధగా తలదించుకుంటాడు విరాజ్. అప్పుడే లోపలికి వచ్చిన జై, మను, విరాజ్ ఒక్కడే కాదు నేను కూడా తప్పు చేశాను. తన గురించి నువ్వు ఎంత చెప్తున్నా నమ్మకుండా విరాజ్కి కంప్లైంట్ చేశాను. కానీ మేము చూసింది అనన్యని, తను అచ్చం అలానే ఉంది. విరాజ్ కూడా గుర్తుపట్టలేకపోయాడంటే చాలా పక్కాగా ప్లాన్ చేశారని అర్థమవుతుంది. అది ఎవరో తెలుసుకుంటాను. ప్లీజ్ నువ్వు విరాజ్ని ఇంకా బాధ పెట్టకు. మన్విత సైలెంట్ అయిపోతుంది జై మాటలకి. డాక్టర్ వచ్చి చెక్ చేశాక స్ట్రెస్ వల్ల కళ్ళు తిరిగి పడిపోయిందని ఇంజెక్షన్ చేసి వన్ అవర్లో స్పృహ వస్తుందని చెప్పి వెళ్ళిపోతారు. ఆ వన్ అవర్ ఎవ్వరూ ఉన్న ప్లేస్లోంచి కదలరు. మెల్లిగా కళ్ళు తెరిచిన అనన్యకి తన చెయ్యి విరాజ్ చేతిలో ఉండడం చూసి వెనక్కి తీసుకోవాలని చూస్తుంది. ఆమె కదలిక కళ్ళు తెరిచి చూసిన విరాజ్, హన్ను ఇప్పుడు ఎలా ఉందిరా? బానే ఉందని చెప్పి లేచి కూర్చోవాలని చూస్తుంది. పక్కన ఉన్న మన్విత ఆమెకి హెల్ప్ చేయడంతో మౌనంగా తలదించుకుని కూర్చుంటుంది. జై సైగకి మన్విత అతనితో బయటికి వెళ్ళిపోతే డోర్ వేసి వెళ్ళిపోతుంది. హన్ను కోపంగా ఉందా? ప్లీజ్ రా మాట్లాడు. ఏం మాట్లాడాలి మావయ్య? ఏంటి పిలుపు కూడా మార్చేసావా అని బాధగా అంటున్న అతన్ని, నన్ను వేరే వాడితో పడుకోవడానికి రెడీ అయ్యావు అన్నప్పుడు ఇంతకన్నా వంద రెట్లు ఎక్కువ బాధపడ్డాను మావయ్య. ఏయ్ ప్లీజ్ ఇలా మాట్లాడి నన్ను టార్చర్ చేయకు. నువ్వు ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చినా నేను రెడీగా ఉన్నాను. కానీ నా నుండి దూరం వెళ్ళాలి అని మాత్రం అనకే.
దూరం వెళ్తే మొగుడిని వదిలేసిందని నన్నే అంటారు మావయ్య. హన్ను మాటలతో టార్చర్ చేయాలని చూస్తున్నావా? అలా ఎలా నమ్మేశావు మావయ్య? నీ హన్ను తప్పు చేసిందంటే? Sorry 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 please నా వైపు చూడవే. అలా పరాయి వాడితో మాట్లాడినట్టు మాట్లాడటం నరకంగా ఉంది. ఇంతకన్నా నరకం నువ్వు నాకు చాలాసార్లు ఇచ్చావు కదా మావయ్య. కన్నా అని పిలవే ప్లీజ్, నీ కాళ్ళు పట్టుకుంటాను అని ఆమె కాళ్ళు పట్టుకున్నాడు. గబుక్కుమని ఆమె కాళ్ళు వెనక్కి తీసుకుని ఏం చేస్తున్నావు మావయ్య? నువ్వు నా కాళ్ళు పట్టుకోకూడదని కోపంగా అరుస్తుంది. ముందు ఆ పిలుపు మారుస్తావా మార్చవా అని అంతకన్నా కోపంగా అరిచాడు. నా కన్నా అయితే ఎవరు ఎన్ని చెప్పినా నమ్మేవాడు కాదు కదా. నువ్వేం చెప్పాలనుకుంటున్నావే? నువ్వు నాకు దూరంగా ఉండు. విరాజ్ రియాక్షన్ ఏంటి? గెస్ చేయండి. అలాగే స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిలిపి లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఓకే, చెక్ చేయండి. Thank you.